జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ, ఈడీ పెట్టిన కేసులకు సంబంధించి తాజాగా సుప్రీంకోర్టులో వాదనలు జరిగినప్పుడు సుప్రీంకోర్టులో వచ్చిన ఆదేశాలను అనుసరించి జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయమని చెప్పి raghurama Krishnam Raju గారు వేసిన పిటిషన్ని సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. బెయిల్ రద్దు చేయాల్సిన అవసరం లేదు, ఆయన నిబంధనలేమి విరుద్ధంగా బిహేవ్ చేయలేదని. ఆ తర్వాత ఆ కేసులకు సంబంధించి రోజువారీ విచారణకి ఆదేశించింది సుప్రీంకోర్టు. ఈ రోజువారీ విచారణ వల్ల ఏం జరుగుతుంది? అసలు జగన్మోహన్ రెడ్డి మీద పెట్టిన క్విడ్ ప్రోకో కేసులు సంబంధించి, అంటే రాజశేఖర రెడ్డి ఆదేశాలతో ఆఫీసర్లు పారిశ్రామికవేత్తలకి అక్రమంగా భూములు కానీ వాటర్ కానీ ప్రభుత్వానికి సంబంధించిన ఏవైనా సరే నిబంధనలకు విరుద్ధంగా కేటాయించారు. ఆ కేటాయింపుల యొక్క లబ్ధి పొందిన వ్యాపారస్తులు, వ్యాపారవేత్తలు జగన్మోహన్ రెడ్డి కంపెనీలో పెట్టుబడులు పెట్టారు. అంటే రాజశేఖర రెడ్డికి ఇవ్వాల్సిన లంచాలని ప్రతిగా జగన్మోహన్ రెడ్డి కంపెనీలో పెట్టుబడులు పెట్టారు. ఇది సిబిఐ, ఈడీలో ఆరోపించిన కేసులు. దానికి సంబంధించి వాళ్ళు అనేక ఆస్తులను కూడా ఈడీ అటాచ్ చేసింది. అయితే ఇప్పుడు ఇందులో సాక్షులు ఎవరు? ఎవరు కేటాయించారు పారిశ్రామికవేత్తలకి? ఆఫీసర్లు. ఆఫీసర్లు ఎవరు ఆదేశాలతో కేటాయించారు? ముఖ్యమంత్రి ఆదేశాలతో కేటాయించారు. ముఖ్యమంత్రి ఆదేశాలతో కేటాయించినప్పుడు నిబంధనలకు విరుద్ధంగా వీళ్ళు ఎందుకు కేటాయిస్తారు? ఒకవేళ కేటాయిస్తే నిబంధనలకు విరుద్ధంగా వీళ్ళు కేటాయించినప్పుడు వీళ్ళు నేరస్తులు అవుతారు. సో వీళ్ళందరూ బయటపడటం కోసం వీళ్ళందరూ కోర్టులకు వెళ్ళి రకరకాల ప్రయత్నాలు చేశారు. అందులో చాలామంది బయటపడ్డారు. కిరణ్ కుమార్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది ఆఫీసర్లు వీళ్ళు నిబంధనలకు విరుద్ధంగా బిహేవ్ చేయలేదు అని చెప్పి ఆ ప్రభుత్వమే వాళ్ళకి చెప్పడంతో కొంతమంది ఆఫీసర్లు రిలీవ్ అయ్యారు. సో ఈ ఆఫీసర్లు ఎవరు సాక్షులు కానప్పుడు మిగిలిన వాళ్ళు పారిశ్రామికవేత్తలు. లబ్ధి పొందిన పారిశ్రామికవేత్తలు జగన్ కంపెనీలో మేము పెట్టుబడులు పెట్టామంటే ఒక లంచం ఇచ్చి ప్రభుత్వం నుంచి లబ్ధి పొందటం అనేది నేరం. తద్వారా వాళ్ళు కూడా జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. సో వాళ్ళు ఎవరు మేము అందుకు అలా పెట్టుబడి పెట్టలేదు, కేవలం మేము జగన్ కంపెనీల్లో పెట్టుబడి పెట్టడంలో మాకు లాభం వస్తుంది కనుక మేము పెట్టుబడులు పెట్టామని చెప్పి వాళ్ళు చెప్పారు. సో అక్కడున్న సాక్ష్యాధారాలన్నీ కూడా బలహీనంగా ఉన్నాయి. దాంతో రోజువారీ రకరకాల పిటిషన్ల వల్ల ఇవన్నీ కూడా విచారిస్తూ లేట్ అయిపోతూ ఉంది. అందుకని ఈ రోజువారీ పిటిషన్, రోజువారీ ఎంక్వైరీకి విచారణకు ఆదేశించినప్పుడు ఏదైనా అనుబంధ పిటిషన్లు వచ్చినప్పుడు వాటిని పక్కన పెట్టేస్తారు, వాటిని తర్వాత చూసుకోవచ్చు, ముందు అసలు బేసిక్ కేసు ఏంటి అన్నట్టు. సో దానివల్ల త్వరితగతిన వ్యవహారాలు క్లియర్ అవుతుంటాయి. దీన్ని ఆపడానికి ఏదైనా కొత్త సాక్ష్యాధారాలని సిబిఐ సృష్టించి కానీ ప్రభుత్వం కానీ తలుచుకుంటే ఇది కొంచెం లేట్ అవ్వచ్చు. కానీ అందుకు సిద్ధంగా ఇప్పుడు సిబిఐ కానీ ప్రభుత్వం కానీ ఇటు వైరి వర్గాలు అంటే మన కూటమి నాయకులు కానీ ఎవరు అంత ఆసక్తిగా ఆ కేసుల పట్ల లేరు గనక ఆ కేసులు త్వర త్వరగా తెమిలే అవకాశం ఉందని చెప్పి ఇక్కడ లీగల్ నిపుణులు చెప్తున్నారు. త్వరలో జగన్మోహన్ రెడ్డి ఆ కేసుల నుంచి బయటపడే అవకాశం ఉంది, పూర్తి స్థాయిలో ఆ కేసులు కొట్టివేసే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాలు చెప్తున్నాయి.